ఈరోజు మనమందరం కూడా ఎందుకు గ్యాదర్ అయినామో మా సోదరులు స్పష్టంగా చెప్పింది. ఈనాటి కార్యక్రమానికి బీజేవైఎం అధ్యక్షులు సోదరుడు మహేందర్ గారికి, జిల్లా అధ్యక్షులు దినేష్ గారికి, ఆశన్న గారికి, కొత్తకర్ లక్ష్మణ్ గారికి, శ్రీనివాస్ గారికి, మన రందీష్ గారికి, మరియు వేదిక ముందున్న మా అక్క చెల్లెళ్లకు, సోదరిమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అంతా బాగున్నారమ్మా? అందరికీ స్కూటీలు వచ్చినాయా? రేవంత్ రెడ్డి మాట ఇచ్చింది కదా స్కూటీలు ఇస్తామని మీ అందరికీ వచ్చినట్టున్నాయి, అందుకే అందరూ అంటలేరు. వచ్చిన వాళ్ళు లేపుర్రి చేతులు, రానోళ్ళు ఒక్కసారి లేపుర్రి. అరే అంటే అసలు ఇయ్యలేదా? ఎవరికైనా ఇచ్చిండేమో అనుకున్నా. 10 లక్షల రూపాయలు లోన్ ఇస్తాను, ఇచ్చిండా ఓలకన్నా? చేతిలో ప్రసాదం పెడతారు మనకు గుళ్ళే ప్రసాదం పెట్టగానే తీసుకోగానే నీ డిన్నర్ అయిపోయిందని అడుగుతారు. గట్లున్నది. మహాలక్ష్మి పథకం కింద బస్సులు మాత్రం ఒకటే నడుస్తున్నాయి. ఇంతవరకు 14 నెలల ఆయన 6 గ్యారంటీలు, మిగతా 400 పైచిలుకు హామీలు, డిక్లరేషన్లు ఏదో ఒకటి ఇవ్వలే. అందరికీ మోసం చేసినా కానీ యూత్కు మోసం చేస్తే మాత్రం ఏదైతే కేసీఆర్కు పట్టిన గతి ఉందో తప్పకుండా ఎవరు తప్పు చేసినా వాళ్ళకు కూడా అదే గతి పడుతుంది. అంతేనా కాదు? హైదరాబాద్లో అమీర్పేటలో దిల్సుఖ్ నగర్లో స్టడీ సర్కిల్ ఉంటాయి కదా. కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి ఎలక్షన్ కన్నా ముందు భాగ్యలక్ష్మి అమ్మవారి ఒట్టు పెట్టుకొని చెప్పిండు సాక్షిగా, యూత్ డిక్లరేషన్ అని డిక్లేర్ చేసిండు. ఏంటిది? నిరుద్యోగులకు బీఆర్ఎస్ ప్రభుత్వం 3000 ఇస్తానది ఇయ్యలేదు, మేము గెలవంగానే నెక్స్ట్ మంత్ నుంచి 4000 రూపాయలు నెలకు ఇస్తానని ఇచ్చిండా? ఇక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు. అంటే ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ లేదు, ఒక్క జాబ్ కూడా ఇవ్వలేదు.
ఎందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేయాలంటే, మాటకు నిలబడే పార్టీ, ఇచ్చిన కమిట్మెంట్కు ఫుల్ఫిల్ చేసే పార్టీ ఇలా దేశంలో ఏదైనా ఉందంటే దానికి సాక్ష్యం ఈరోజు 11 సంవత్సరాల నుండి భారతదేశం అన్ని రంగాల్లో, అన్ని ఫీల్డ్లలో ఏ విధంగా గ్రోత్ ఉందో, ఏ విధంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు ఏ విధంగా డెవలప్ అవుతా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మాత్రము తప్పకుండా కాంగ్రెస్కు బుద్ధి చెప్పడానికి సర్వేలని చెప్తా ఉన్నాం. కానీ ఏ ఎలక్షన్ అయినా కానీ విజయంతో ఉత్సాహం పెరుగుతుంది, వాతావరణం మంచి అట్మాస్ఫియర్ వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఉమ్మడి 4 జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ గ్రాడ్యుయేట్ క్యాండిడేట్ మా అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ క్యాండిడేట్ మల్క కొమరయ్య గారు, వాళ్ళిద్దరికి కూడా భారతీయ జనతా పార్టీ ప్రపోజ్ చేసింది. మీ అందరికీ రిక్వెస్ట్ చెప్తా ఉన్నామంటే, ఇక కాంగ్రెస్ నేను కొన్నే చెప్పిన, ఎందుకంటే యూత్ నుంచి చెప్పాల్సిందే చెప్పిన, రెండే చేసిన మోసాలు మామూలు కాదమ్మా. మన వాళ్ళు మన పేరెంట్స్ కూడా కొందరు టీచర్లు అయి ఉండొచ్చు, కొందరు గవర్నమెంట్, కొందరు రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయ్యో రామా మాకు వద్దంటే కూడా అప్పుడు కేసీఆర్ 3 ఏళ్ళ సర్వీస్ పెంచిండు. ఒక దిక్కు నిరుద్యోగులు వాళ్ళ తల్లిదండ్రులకు భారమవుతా ఉన్నారు, దురలవాట్లకు అలవాటవుతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని కేసీఆర్ 3 సంవత్సరాలు పెంచితే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ కూడా ఇంకా 3 సంవత్సరాలు పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంది. మనం సమర్థిద్దామా? ఇంకా 3 65 సంవత్సరాలు వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవి ఇవ్వకుండా తప్పించుకోవడానికి ప్రయత్నం. ఇక టీచర్లకైతే రిటైర్మెంట్ తర్వాత వాళ్ళు దాచుకున్న ఏదైతే ఉంటుందో వాళ్ళు జమ చేసుకున్న డబ్బు అది కూడా వస్తలేదు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి. ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, ఇంత మోసం. ముఖ్యంగా యువకులకు ఈ గ్రాడ్యుయేట్స్కు చేస్తున్న మోసం అంతా ఇంత కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కసారి మీరు మనస్సాక్షిగా ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు పార్లమెంట్లో 2 సీట్లుంటే నరేంద్ర మోడీ గారి పరిపాలనలో మూడోసారి ప్రధానమంత్రి అయిండు. 62 సంవత్సరాల తర్వాత రికార్డ్ బ్రేక్ అది. మళ్ళీ ఇప్పుడు కూడా సర్వేలన్నీ చెప్తా ఉన్నాయి, రాబోయేసారి కూడా నరేంద్ర మోడీ గారు. అంటే నరేంద్ర మోడీ గారు చేస్తున్న పనికి ఇలా ప్రపంచ దేశ నాయకులందరూ కూడా పొగుడుతూ ఉన్నారు. ఆస్ట్రేలియా అంటాడు మోడీ is our boss అంటాడు. అమెరికా మొన్న వెళ్తే కొత్త అధ్యక్షుడు ఆయన ఈయన కుర్చీ గుంజుకొని కూకోమని చెప్తున్నాడు. అంటే ఈరోజు భారతదేశం అత్యధిక జనాభా ఉన్న భారతదేశంలో, ఈ పేద దేశంలో అంతకుముందు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఏటో మూలకుంటుండే సమావేశాలలో. ఇవాళ మనందరికీ ఒక గౌరవం, ఒక స్టేజ్ మనకు దొరుకుతూ ఉంటే కేవలం అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇక్కడ ఇతర ఇతర పార్టీలు ఉండడం వల్ల డెవలప్మెంట్ అవుతలేదు. మనకిచ్చిన కమిట్మెంట్లు కేవలం అప్పులు దాని మిత్తిలకే సరిపోతూ ఉన్నాయి. మన ఆందాలంతా కూడా కమిట్మెంట్లకైతే మర్చిపోతూ ఉన్నారు. నేను ఎవరికి చెప్పుకున్నాను, గల్లీ గల్లీకి తిరిగి ఇది చేస్తా అది చేస్తా అని చెప్తే 14 నెలల నుంచి సిడిపి ఫండ్ అంటే constitution development fund, MLA fund అంటారు కదా, ఒక్క రూపాయి రాలేదు ఇప్పటిదాకా కూడా. 14 నెలల్లో 14 రూపాయలు రాలేదు. ఇటువంటి దరిద్రపు ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే అయినందుకు నేను బాధపడతా ఉన్నా. అంటే ప్రజలకు సేవ చేయాలనే తపన ఒక దిక్కుంటే మొత్తం చేతులు కట్టి చేయదు ఏమాత్రం లేదు. ఒక 11 మంది మంత్రులు ఉన్నారు, వాళ్ళే దోసుకుపోతున్నారు మొత్తం. మళ్ళీ సంవత్సరం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, 7 లక్షల కోట్లు అప్పు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మొన్న గత అసెంబ్లీలో సంవత్సర కాలం పూర్తి చేసుకున్న కాంగ్రెస్ రిపోర్ట్ ఏంటిదంటే వీళ్ళు 1,30,000 కోట్ల కొత్త అప్పు చేసినారు. ఎట్లా బాగుపడుతుంది వీళ్ళు, డెవలప్మెంట్ ఎక్కడ ఉంటుంది, ఈ కమిట్మెంట్స్ ఎక్కడ ఫుల్ఫిల్ చేస్తారు? దయచేసి మీరు అందరూ కూడా ఇంటలెక్చువల్స్ మన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు, మరి అందరు ఎన్రోల్ చేసుకున్న వాళ్ళ లేదా మన బ్రదర్స్ లేకుంటే చుట్టాలు మనకు పరిచయం ఉన్న వాళ్ళందరికీ కూడా 27వ తారీఖు రోజున శివరాత్రి ఉంది, ఒక రోజు ముందు జాగరణ చేసిన మనం లేదా నిలారం కోసమో దయచేసి ఇంటికాడ ఉండకుండా ప్రొద్దున్నే పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఇద్దరిది కూడా, అంజిరెడ్డి గారిది, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, ఉపాధ్యాయుల అభ్యర్థి మల్క కొమరయ్య గారు, రెండు బ్యాలెట్లు కూడా వాళ్ళిద్దరిది వన్ నంబరే. దానిపైన మీరు వేయాల్సింది ఒక్కటేనే ఉండాలి. అక్కడ ఇచ్చిన పెన్నుతోటే, అక్కడ ఇచ్చిన పెన్నుతోటే. చాలామంది మిస్టేక్ ఓఎన్ఈ వన్ అనో టిక్కు కొట్టుడు అవన్నీ కాకుండా వన్ అని రాయాలి తప్ప ఏం రాయద్దు. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా ముఖ్యమైనవి. రాబోయే ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయకున్నా కానీ కార్పొరేషన్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ నా పార్టీని గెలిచిందనుకో, తప్పకుండా ఇక్కడ నా నియోజకవర్గాన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తా. గవర్నమెంట్ ఇవ్వకున్నా కానీ నా మున్సిపల్ ఫండ్ తోటైనా నేను డెవలప్ చేస్తాను. కనుక ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మనం గెలిచినాం అనుకోండి, తప్పకుండా వాతావరణం క్రియేట్ అవుతుంది. ఇప్పటికీ ఆల్రెడీ దేశవ్యాప్తంగా ఉంది. ఈ తెలంగాణలో కూడా ప్రజలు కోరుకుంటా ఉన్నారు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని. అక్కడ ఒకే సర్కార్, ఇక్కడ ఒకటే సర్కార్ ఉంటే తప్పకుండా అభివృద్ధి ఉంటుంది. ఫండ్స్ లేకున్నా కానీ ఫండ్స్ రిలీజ్ చేస్తారు. కనుక మరి ఒక్కసారి మీ అందరికీ 27వ తారీఖున మీ మొదటి ప్రాధాన్యత ఓటు ఫస్ట్ మా అంజిరెడ్డి గారికి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ మరియు టీచర్స్ క్యాండిడేట్ మల్క కొమరయ్య గారికి మీ విలువైన ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే డీటెయిల్గా ఏంటిదో మా వాళ్ళు, మా అధ్యక్షుడు కూడా చెప్పిండు, మహేందర్ గారు చెప్పిండు, మా సత్తాయి మా కొత్తగా లక్ష్మణ్ కూడా చెప్పిండు. కనుక మీరందరూ కూడా NIZAMABAD ఎప్పుడైనా కానీ భారతీయ జనతా పార్టీని గత 25 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా, ఈసారి కూడా మీరందరూ కూడా అదే పేరు నిలబెడతారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.